ధనం మూలం ఇదం జగత్ అంటే డబ్బున్న వారికే ఈ సమాజంలో విలువ ఉంటుంది. ఈ నేపథ్యంలో ప్రజలు పొదుపు మార్గం వైపు పయనించి పెట్టుబడి పెడితే భవిష్యత్ అవసరాలకు ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం ఉండదు అని నిపుణులు చెబుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో బ్యాంకుల మాదిరిగానే అనేక పొదుపు పథకాలు పోస్ట్ ఆఫీసులో కూడా అమలు చేస్తారనే విషయం చాలా మందికి తెలియదు. అయితే Post Office పథకాలలో రికరింగ్ డిపాజిట్ అనేది తక్కువ రిస్క్తో అధిక రాబడిని ఇచ్చే పథకంగా ప్రాచుర్యం పొందింది. ఈ పథకం పిగ్గీ బ్యాంకు లాంటిది. ఇందులో ప్రతి నెల నిర్ణీత మొత్తాన్ని డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. మెచ్యూరిటీ తర్వాత ఈ మొత్తం మీకు వడ్డీతో సహా ఇస్తారు. Post Office ఆర్డీ పదవీ కాలం 5 సంవత్సరాలు. ప్రస్తుతం ఈ ఆర్డీపై 6.7% చొప్పున వడ్డీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో Post Office ఆర్డీ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Post Office ఆర్డీ పథకంలో వడ్డీ త్రైమాసిక ప్రాతిపదికన లెక్కిస్తారు. మీరు డిపాజిట్ చేసిన మొత్తం ఎంత మెరుగ్గా ఉంటే వడ్డీ ద్వారా వచ్చే ఆదాయం కూడా ఆ స్థాయిలోనే ఉంటుంది. మీరు ఈ పథకంలో ప్రతి నెల 7,000 పెట్టుబడి పెడితే మీరు 5 సంవత్సరాలలో Post Office ఆర్డీలో మొత్తం 4,20,000 పెట్టుబడి పెడతారు. ఇందులో మీకు 6.7% వడ్డీ ఇస్తారు. అటువంటి పరిస్థితుల్లో లెక్క ప్రకారం మీకు 5 సంవత్సరాలలో 79,564 మాత్రమే వడ్డీ వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు పెట్టుబడి పెట్టిన మొత్తం వడ్డీని జోడించడం ద్వారా మీ మెచ్యూరిటీ మొత్తం 4,99,564 రూపాయలు అవుతుంది. అంటే దాదాపు 5 లక్షల రూపాయలు. కానీ మీరు ఆర్డీ మెచ్యూరిటీకి వచ్చే ముందు 5 సంవత్సరాలకు పొడిగించాల్సి ఉంటుంది. అంటే ఆర్డీ పూర్తిగా 10 సంవత్సరాలు అమలు చేయాలి. మీరు 10 సంవత్సరాల పాటు నిరంతరంగా ఇన్వెస్ట్ చేస్తే మీ మొత్తం పెట్టుబడి 8,40,000కు అవుతుంది. దీనిపై మీరు 6.7% వడ్డీతో 3,55,982 రూపాయలు పొందుతారు. మెచ్యూరిటీపై మీరు 11,95,982 అంటే దాదాపు 12 లక్షల రూపాయలు పొందవచ్చు. Post Office ఆర్డీ పొడిగింపు పొందడానికి మీరు సంబంధిత పోస్ట్ ఆఫీసులో దరఖాస్తు చేసుకోవాలి. అసలు ఖాతా తెరిచి పొడిగించిన ఖాతాకు అదే వడ్డీ రేటు వర్తిస్తుంది. పొడిగింపు వ్యవధిలో ఎప్పుడైనా పొడిగించిన ఖాతాను మూసివేయవచ్చు. పూర్తి సంవత్సరాలకు మీరు ఆర్డీ వడ్డీ రేటుకు సంబంధించిన ప్రయోజనాన్ని పొందుతారు. ఒక సంవత్సరం కంటే తక్కువ కాలానికి Post Office సేవింగ్స్ ఖాతాకు సంబంధించిన వడ్డీ రేటు వర్తిస్తుంది. ఉదాహరణకు మీరు 3 సంవత్సరాల 6 నెలల తర్వాత 5 సంవత్సరాల పాటు పొడిగించిన ఖాతా నుండి డబ్బును విత్డ్రా చేస్తే మీకు మొత్తం 3 సంవత్సరాలకు 6.7% వడ్డీ లభిస్తుంది. కానీ 6 నెలలకు Post Office సేవింగ్స్ ఖాతా మీకు 4% వడ్డీనిస్తుంది. కానీ మీరు Post Office ఆర్డీ నుండి 12 లక్షలు చేయాలి అనుకుంటే మీరు 5 సంవత్సరాలు పొడిగించిన కాలానికి కూడా నెలకు 7,000 రూపాయలు పెట్టుబడి పెట్టాలి.